శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మన కోసం ఒక చక్కటి శుభవార్త తీసుకొచ్చారండి. మరి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీ చిరకాల కోరిక తీరడానికి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్నావు తల్లి. అదేమిటో ఈ క్షణమే విని తెలుసుకో. చూడు తల్లి, నీకోసం ఒక శుభవార్త ఎదురు చూస్తూ ఉంది. వెంటనే దానిని అందుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి మాత్రం కాదు తల్లి, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఒక తండ్రిలా నీకు సలహాలు ఇస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని చేసేలా చేస్తాను. నేను చెప్పినట్లు విని చేస్తూ ఉంటే నీకైనా అనుకూలమైన రోజులు వచ్చేసినట్లే అమ్మా. కాబట్టి నీలో ఉన్న ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి ఎప్పటి పని అప్పుడే పూర్తి చెయ్యి. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావడం లేదు, ఎటు చూసినా నష్టాలే అని అనుకుంటూ బాధపడుతూ కూర్చోకు. అలా ఉంటే నువ్వు విజయాన్ని ఎలా సాధించగలవు? నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే అని తెలుసుకో. అప్పుడు అలా సమయానికి కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు అంత గొప్పగా ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడు. నీ పనికి తగ్గ ప్రతిఫలం నీకు అందుతుంది. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండాలి. అలా ఉంటేనే అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయమ్మా. నువ్వు ఆర్థికంగా బలపడాలన్నా, విజయం సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా సరే ముందు నువ్వు ఎప్పటి పని అప్పుడే చెయ్యి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చెయ్యి. తప్పకుండా నువ్వు విజయాన్ని చేరుతావు బిడ్డ. అనవసరమైన కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకు. ఎందుకంటే కాలం ఒక్కసారి మారింది అంటే మళ్ళీ తిరిగి రాదు.
కాబట్టి నీ సమయాన్ని సరిగ్గా వాడుకుంటేనే నువ్వు కోరినవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్టమైన బంధాలు కూడా నీ కోసం వస్తాయి. ఈ కలికాలంలో డబ్బు ఉంటేనే ఏదైనా నీ దగ్గరకు వస్తుందని తెలుసుకో. అది ఏదైనా సరే తల్లి, వస్తువైనా సరే, బంధువైనా సరే. ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుంది అని తెలుసుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వేయి. అప్పుడు అన్ని అదృష్టాలు నిన్ను చేరుతాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయకు బిడ్డ. ఎన్నడూ కూడా దూరం చేసుకోకు. నేను ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలో రాబోతున్నారు. వారితో పాటుగా నీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరబోతున్నాయి. ఇక నువ్వు విజయానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావమ్మా. కాబట్టి ముందు నీ బాబా చెప్పినట్టు ఎప్పటి పని అప్పుడు చెయ్యి. ఇలా చేయటం వలన నీ అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి పూర్తిగా దూరమవుతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతంగా నువ్వే సాధించగలవు. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా? నీ saimaatalu జాగ్రత్తగా విను. ఒక మంచి సలహా ఇచ్చి నీకొక మంచి దారి చూపిస్తాను. నేను ఎన్నడూ నీ వెంటే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా. అలాంటప్పుడు నీకెందుకు తల్లి భయం? నీ దిగులు అంతా పక్కన పెట్టు. అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి బిడ్డ. అంతా మంచే జరుగుతుంది. నువ్వు కేవలం నీ బాబా చెప్పినట్టు విజయానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావు. అర్థమైంది కదా? వెంటనే నీ పనులు మొదలుపెట్టు. నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనకు ఎప్పటి పని అప్పుడు చేయమని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. దీనికి అర్థం ఏంటంటే, మనం ఏ రోజైతే మన పనిని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటామో, తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పేసి కొంచెం బద్ధకానికి లోనవుతూ ఉంటామో, అలాంటి వారు జీవితంలో చాలా వెనకబడిపోతారండి.
ఎందుకంటే ఈరోజు పని రేపు చేసినప్పుడు రేపటి పని ఎల్లుండి చేయాల్సి వస్తుంది. అలాగా ఒక రోజు వెనక్కి పోతే ఆ ఒక్క రోజులో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో వేల లక్షల మంది మన ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మరి మనకు దక్కాల్సినటువంటి అద్భుతమైన అవకాశాన్ని మనం పోగొట్టుకున్న వాళ్ళమవుతాం. ఆ అవకాశం మనకు దక్కాలి అంటే ఆ అవకాశం ఎలా ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఎప్పటి పనిని అప్పుడు చేస్తూ వెళ్తూ ఉండాలి. అప్పుడే మనకైన రోజులు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి ఫ్రెండ్స్. అదే ఈరోజు బాబా గారు కూడా చెప్తూ ఉన్నారు. మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ధనవంతులు ఉంటారు. వాళ్ళు ఊరికే ధనవంతులు అవ్వలేదండి. వాళ్ళు ఎప్పటి పని అప్పుడు చేశారు కాబట్టే, ఎంతో కష్టపడ్డారు కాబట్టే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. నా బిడ్డలు కూడా ఆ స్థాయిలో ఉండాలి అంటే వాళ్ళు ఎటువంటి పనిలోనూ బద్దకించకుండా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఎప్పటి పనిని అప్పుడు పూర్తి చేస్తూ అంచెలంచెలుగా పైకి ఎదగాలన్నదే బాబా గారి ఉద్దేశం అండి. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి సాయి బిడ్డ కూడా బాబాగారు మనకు ఏం చెప్తున్నారు, ఎటువంటి విషయాలను మనకు అర్థమవ్వాలని బాబాగారు ప్రతిరోజు ఈ సందేశాన్ని తీసుకొస్తూ ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. బాబాగారి మాటలను మాటలుగా తీసుకుంటే ఉపయోగం లేదండి. బాబాగారు చెప్పిన ప్రతి మాటలో ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. ఆ పరమార్థాన్ని మనం గ్రహించగలగాలి. పూర్తిగా మనసు పెట్టి బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశాన్ని వింటే బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకే అర్థమవుతుంది. బాబాగారు చెప్పిన సలహాలను విని, బాబాగారు చెప్పిన సందేశాలను విని ఏ రోజు నుంచి అయితే మన జీవన విధానాన్ని మార్చుకుంటామో ఆ రోజు నుంచి మనం ఊహించని విధంగా మన జీవితం మారుతుంది. ఆ విధంగా మారేలా బాబాగారు మనల్ని ఆశీర్వదిస్తారు. బాబాగారు ఏ మాట చెప్పినా సరే అది తన బిడ్డల ఉపయోగం కోసమే, తన బిడ్డల అభివృద్ధి కోసమే అని గ్రహించండి ఫ్రెండ్స్. ఆ తండ్రినే నమ్ముకున్న మీకు మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టాలన్నదే ఒక తండ్రిగా బాబా గారి ఉద్దేశం. దానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రతిరోజు కూడా బాబా గారు మీకు ఏదో ఒక రూపంలో సమాధానం ఇస్తూ ఉంటారు. వినగలగాలే కానీ బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు వినిపిస్తారండి. చూడగలగాలే కానీ ప్రతిరోజు తన బిడ్డలకు బాబాగారు కనిపిస్తారు. అది మనం బాబా గారిని చూసే విధానంలో ఉంటుంది, బాబా గారిని ప్రార్థించే ప్రార్థనలో ఉంటుంది. నమ్మకంతో వేడుకుంటే బాబాగారు తన బిడ్డల వెంటే ఉండి వాళ్ళ చేతిని పట్టుకొని మరీ నడిపిస్తారండి. నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉండండి. తన ప్రతి బిడ్డపై ఆ తండ్రి ఆశీస్సులు ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.